భక్తుల నమ్మకంతో నడిచే తిరుమల తిరుపతి దేవస్థానం రోజుకి కోట్లాది రూపాయలు ఆదాయం సంపాదిస్తున్న ఆలయం. ఈ ఆలయంలో డబ్బు ఎలా వస్తుంది? ఎవరు ఇస్తారు? ఎక్కడ ఖర్చు చేస్తున్నారు? ఇది నిజంగా దేవుడి సేవకే వెళ్తుందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. తిరుమల అనేది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఉన్న ఒక ప్రముఖ హిందూ ఆలయం. ఇక్కడ స్వామివారిని వెంకటేశ్వర స్వామి, బాలాజీ, గోవింద, శ్రీనివాసుడు అని వివిధ పేర్లతో పిలుస్తారు. ఇక్కడికి సాధారణ ప్రజలతో పాటు రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు అందరూ స్వామి ఆశీస్సులు పొందడానికి వస్తారు. దీనిని తిరుమల తిరుపతి దేవస్థానం టిటిడి అనే సంస్థ ఈ ఆలయ పరిపాలనను చూసుకుంటుంది. ఇక్కడికి రోజు లక్షల మంది భక్తులు వస్తారు. కానీ ఈ ఆలయం ఎందుకు అంత గొప్పదంటే ఇది ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఆలయం. రోజుకు తిరుమలకి ఎంత డబ్బు వస్తుంది? హుండీ ద్వారా రోజుకు నాలుగు నుంచి ఆరు కోట్ల రూపాయలు వస్తుంది. ఒక నెలకి నూట యాభై కోట్ల వరకు వస్తుంది. అదే సంవత్సరానికి లెక్కగడితే ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు కోట్లు వస్తుందని ఒక అంచనా. ఇది కాకుండా లడ్డు అమ్మకాల ద్వారా రోజుకు మూడు నుంచి ఐదు లక్షల లడ్డూలు అమ్ముతారట. ఒక లడ్డూకు సగటున యాభై నుంచి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారట. సంవత్సరానికి ఆరు వందల కోట్ల ఆదాయం వస్తుందని సర్వేలు చెబుతున్నాయి. ఇవి కాకుండా హెయిర్ డొనేషన్ వల్ల కూడా కొంత డబ్బు వస్తుంది. రోజుకు ముప్పై వేల నుంచి నలభై వేల మంది భక్తులు తలనీలాలు సమర్పిస్తారు. వీటిని వేలం వేసి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు టీటీడీ వాళ్ళు. ఇది కాకుండా దర్శన టికెట్ల ద్వారా కూడా కొంత ఆదాయం వస్తుంది. టికెట్కు మూడు వందల స్పెషల్ దర్శనం రోజుకు నలభై వేల టికెట్లు అమ్ముడవుతాయట. విఐపి బ్రేక్ దర్శనం టికెట్లు, సువర్ణ దర్శనం, వ్రత దర్శనం ద్వారా అదనంగా ఆదాయం వస్తుంది. ఇవే కాకుండా తిరుమలకు కొన్ని స్థిరాస్తులున్నాయి. దేశవ్యాప్తంగా ఎనిమిది వేల ఎకరాల భూములు, అవి కాకుండా లాడ్జీలు, వసతి సముదాయాలు, హోటళ్ళు ఉన్నాయి. వీటి ద్వారా అద్దె ఆదాయము వస్తుంది. ఇదంతా చూస్తే తిరుమల దేవస్థానం ఒక ఆర్థిక సామ్రాజ్యం అని మనకు అర్థమవుతుంది. తిరుమలకు డొనేషన్ ద్వారా వచ్చిన డబ్బులు ఎలా వినియోగిస్తారో ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజు ఉచితంగా అన్నదానం చేస్తారు. రోజుకు ఒకటిన్నర లక్షల మందికి ఉచితంగా భోజనం పెడతారు. ఉత్సవాల సమయంలో రెండు లక్షల మందికి పైగా భోజనం అందిస్తారు. దీనికోసం వారానికి వేల క్వింటాల అన్నం, పప్పు, కూరగాయలు, నూనె ఉపయోగిస్తారు. అవి కాకుండా ఆసుపత్రులని, వైద్యమని చాలా సేవలు అందిస్తారు. S V I M S hospital, Balaji institute of surgery భక్తులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తారు. గుండె, కిడ్నీ, క్యాన్సర్ వంటి ప్రధాన వైద్యం ఇక్కడ అందిస్తారు. ఇవి కాకుండా కొన్ని విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. టీటీడీ ఆధ్వర్యంలో ఇరవైకి పైగా వేద పాఠశాలలు, ముప్పైకి పైగా కాలేజీలు ఉన్నాయి. వేలాది విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్నారు తిరుమల వాళ్ళు. ఇవి కాకుండా కొన్ని పెట్టుబడులు, బ్యాంకు డిపాజిట్స్ కూడా టీటీడీ వాళ్ళు చేసి ఉన్నారు. పదకొండు వేల కోట్ల వరకు ఫిక్స్డ్ డిపాజిట్స్ బ్యాంకులో చేశారు టీటీడీ వాళ్ళు. వీటిపైన ప్రతి సంవత్సరానికి వడ్డీ ద్వారా ఒక వెయ్యి ఒక్క వంద అరవై ఏడు కోట్ల వరకు ఆదాయం వస్తుంది.
ఇవన్నీ చూస్తే టీటీడీ ఆదాయం దాతల ధర్మాన్ని నడిపించడానికి ఉపయోగపడుతుందని మనకు అర్థమవుతుంది. టీటీడీ బిజినెస్ మోడల్ ఏంటి? ఇంత డబ్బుతో ఎలాంటి వ్యూహాన్ని వాళ్ళు అమలు పరుస్తారు? ఒకసారి మనం చూద్దాం. టీటీడీ మనీ మేనేజ్మెంట్ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే, భక్తుల నమ్మకాన్ని నిలబెట్టుకోవడం వాళ్ళ ఫస్ట్ స్ట్రాటజీ. స్వామి ఆశీర్వాదంతో జనం విరాళాలు సమర్పిస్తారు. వెచ్చించే ప్రతి రూపాయి డాక్యుమెంటెడ్గా ఉంటుంది. ఖర్చు ఎక్కడైనా వెళ్తుందో పూర్తి లెక్కలు చూపించాలి. భవిష్యత్తు ప్రణాళికలు క్లియర్గా ఉంటాయి. ఆలయ విస్తరణకు, భక్తుల సేవలకు మరింత మెరుగుపరిచే ప్రాజెక్టులు వాళ్ళు ఎప్పటికప్పుడు పొందుపరుస్తూ ఉంటారు. అంతర్జాతీయ విరాళాలకు కూడా వీళ్ళు సపరేట్గా క్యాలిక్యులేషన్స్ చేసి పెడతారు. అంతా కలిస్తే మనకు టీటీడీ ఆలయం ఒక ఆధ్యాత్మిక ధర్మ కేంద్రం మాత్రమే కాదు, ఆర్థికంగా స్ట్రాంగ్ వ్యవస్థ అని మనకు అనిపిస్తుంది. తిరుమల యొక్క బిజినెస్ స్ట్రాటజీని రియల్ లైఫ్కి ఎలా ఉపయోగపడుతుంది, దీంట్లో ఉన్న ఇన్ని మెలకువలు మన రియల్ లైఫ్లో అప్లై చేస్తే దాని ఫలితం ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ధార్మిక సంస్థ అయినా దాని బిజినెస్ మోడల్ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. ఇది కేవలం ఒక ఆలయం నిర్వహించే విధానం కాదు, ఒక సస్టైనబుల్ అంటే స్థిరమైన ఫినాన్షియల్ మోడల్. మన వ్యక్తిగత జీవితం, వ్యాపార రంగం లేదా పెద్ద స్థాయి సంస్థలకు దీని నుంచి ఒక అమూల్యమైన పాఠాలు ఉన్నాయి. First thing, trust and brand value. స్వామివారి మీద భక్తులకున్న నమ్మకం మరియు విశ్వాసం వల్ల టీటీడీ పైన ఇంతమందికి ఎక్కువ ట్రస్ట్ ఏర్పడింది. కాబట్టి అదే ఒక బ్రాండ్గా మారింది. ఈ నమ్మకాన్ని బ్రాండ్గా మార్చుకున్న సంస్థలే ఎక్కువగా విజయవంతమవుతాయి. మన జీవితం లేదా వ్యాపారంలో నమ్మకాన్ని కాపాడుకోవడం ఎంతో ముఖ్యం. అది రియల్ లైఫ్లో ఎలా అప్లై చేయాలి అంటే, ఒక వ్యాపారమైన వ్యక్తిగత బ్రాండ్ అయినా ప్రజలు నమ్మే విధంగా వ్యవహరించాలి. నిజాయితీ, ట్రాన్స్పరెన్సీ ఉంటే భవిష్యత్తులో నమ్మకస్తులుగా గుర్తింపు వస్తుంది. అండ్ టీటీడీ చూసుకున్నట్టయితే మల్టిపుల్ రెవెన్యూ సోర్సెస్ వెతుక్కుంటుంది. టీటీడీకి హుండీ ఆదాయమే కాకుండా భూములు, బ్యాంక్ డిపాజిట్స్, లడ్డు అమ్మకాలు, టికెట్ రికెప్టులు, ఇలా డిఫరెంట్ టైప్స్లో అది రెవెన్యూ జనరేట్ చేసుకుంటుంది. అదేవిధంగా మనం కూడా మన జీవితంలో ఒకే రకంగా రెవెన్యూ జనరేట్ చేసుకోకుండా వివిధ రకాలుగా రెవెన్యూ జనరేట్ చేసుకొని ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అంటే మనం ఒకే దానిపైన ఆధారపడొద్దు, మల్టిపుల్ వేస్లో మనీ ఎర్న్ ఎర్న్ చేసుకోవడానికి చూడాలి. థర్డ్ రూలు టీటీడీలో ఏం అప్లై అవుతుందంటే customer service and long term success. అది ఎట్లా చేస్తుందంటే టీటీడీలో భక్తులకు ఉచిత అన్నదానం, వైద్యం, విద్య ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారు అంటే ఇది భక్తుల కట్టుబాటును పెంచుతుంది. సేవ ద్వారా భవిష్యత్తులో మరింత ఆదాయం వస్తుంది. ఇది కస్టమర్ లాయల్టీని బలోపేతం చేస్తుంది. సేమ్ ఇలాగే మన రియల్ లైఫ్లో అప్లై చేయాలి. వ్యాపారంలో లేదా ఉద్యోగంలో తొలిసారి మంచి సేవ అంటే వాల్యూ ఇచ్చిన వాళ్ళే స్థిరంగా నిలుస్తారు. షార్ట్ టర్మ్ ప్రాఫిట్స్ కన్నా లాంగ్ టర్మ్ రిలేషన్స్కు మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. And fourth rule, sustainability and future planning. ఇది టీటీడీలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. టీటీడీ తన ఆదాయాన్ని భవిష్యత్తు తరాలకు సంరక్షిస్తుంది.
సేమ్ ఫిక్స్డ్ డిపాజిట్స్ ద్వారా భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్లాన్ చేసుకుంటుంది. భక్తుల సంఖ్య పెరిగినా సేవల్లో మాత్రం ఏ డిఫికల్టీస్ లేకుండా, ఏ తారతమ్యం లేకుండా ఒకే రకంగా వాళ్ళు కొనసాగిస్తున్నారు. ఇలాగే మనం రియల్ లైఫ్లో కూడా వడ్డీలు కట్టకుండా సంపదను మనకు మనమే సృష్టించుకోవాలి. అంటే అప్పుల బారిన కాకుండా మనకు మనమే సొంతంగా సంపదను సృష్టించుకునేలాగా ఉండాలి. పొదుపు, పెట్టుబడి ఒక రకంగా మంచి ప్లాన్ తోటి ముందుకెళ్ళాలి. వచ్చే ఆదాయం అంతా ఖర్చు కాకుండా దీర్ఘకాలిక సుస్థిరమైన ఆదాయ మార్గాలను తయారు చేసుకోవాలి. ఇదే మనకు టీటీడీ నేర్పిస్తుంది. టీటీడీ మనకు ధార్మికత నేర్పే ఆలయమే కాదు, మన జీవితంలో సక్సెస్కి అవసరమైన వ్యూహాలను కూడా చూపిస్తుంది. నమ్మకాన్ని బ్రాండ్గా మార్చుకోవడం, మల్టిపుల్ ఆదాయ మార్గాలను కలిగి ఉండటం, సేవ చేయడం, భవిష్యత్తును ప్లాన్ చేయడం, ఇవే విజయానికి రహస్యాలు. కాబట్టి మన జీవితాన్ని కూడా తిరుమలలా ప్లాన్ చేసుకుంటే విజయం మనదే. తిరుమల తిరుపతి దేవస్థానం ఇది కేవలం ఒక దేవాలయం కాదు. ఇది భక్తుల విశ్వాసానికి నిలయం, ధర్మానికి ఆదర్శం, సేవకు మార్గదర్శకం. ప్రపంచంలోనే అత్యంత సంపన్న ఆలయం, కానీ అదే సమయంలో అత్యధికంగా దానం చేసే దేవస్థానం కూడా ఇదే. ఇట తిరుమల వెళ్ళినప్పుడు, స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఈ ఆలయ ఆర్థిక వ్యవస్థ గురించి ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆర్థిక వ్యవస్థను మన నిజ జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి, మనము ఫినాన్షియల్గా ఎలా ఫిట్గా ఉండాలో ఒక్కసారి అప్లై చేసుకోవడానికి ఆలోచించండి. అందరం ఆరోగ్యంగా ఉందాం, ఫినాన్షియల్గా ఫిట్గా ఉందాం, వెల్తీగా ఉందాం. Thank you.